వందనాలండి. ఈరోజు September 20 పేతురు గురించి ఇంకా కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. మత్తయి 17:27. అయినను మనం వారికి అభ్యంతరం కలుగజేయకుండానట్లు నువ్వు సముద్రమునకు పోయి గాలం వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరిచిన ఎడల ఒక షెకెల్ దొరుకును. దాన్ని తీసుకొని నా కొరకును నీ కొరకును వారికి ఇమ్మని అతనితో చెప్పెను. పేతురు జీవితం నుండి ఈరోజు 4 సంఘటనలు ధ్యానించి వాటి నుండి దేవుడు పేతురుకు మనకు ఏం నేర్పిస్తున్నాడో చూద్దాం. ఇప్పుడు చదువుకున్న సంఘటనను యేసుప్రభు తన రాజపాత్రను ప్రధానంగా చూపెడుతూ ఉన్నాడు. రాజులు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ సుంకం కట్టనక్కర్లేదు. కానీ ఇక్కడ అరషెకెలు పన్నును తనకు పేతురుకు కట్టేందుకు యేసయ్య వీలు కల్పించాడు. ఆనాటి ఆ రాజుకు కట్టాల్సిన సుంకం కట్టకుంటే వారు అభ్యంతర పెడతారు కాబట్టి కట్టమని చెప్పాడు. యేసుప్రభు రాజు అనే సంగతి వాళ్ళకి తెలియదు. ప్రభువే సుంకానికి కావాల్సిన ధనం సమకూర్చాడు కానీ పేతురును వెళ్ళి తీసుకురమ్మన్నాడు. దేవుడు ఎప్పుడు కూడా సమకూరుస్తాడు కానీ మనం కూడా పనిచేయాలని ఆయన కోరిక. రెండవ సంఘటన క్షమాపణ గురించి. మత్తయి 18:21లో పేతురు ప్రభువును, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమించవలెను? 7 మార్ల మట్టుకా అని అడిగాను. ప్రభు అతనితో 7 మార్లు కాదు, 70 ఏళ్ల మారుల మట్టుకని చెప్పాను. అంటే లెక్కలేనన్ని సార్లు అని అర్థం. మనం దేవుని యొద్ద నుండి పొందినట్లు మనం ఇతరులకు కూడా ఉచితంగా ఇవ్వాలి అన్నాడు. మనం ఇతరులను క్షమించలేకపోతే మనం ప్రభువును అవమానించినట్లే. మూడో సంఘటన తగ్గింపు స్వభావం గురించి. యోహాను 13:4లో, కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసిందే అన్నాడు. తగ్గింపు స్వభావము కలిగి ఉండుట చాలా గొప్ప లక్షణం. పస్కా భోజనం తినుటకు కూర్చున్న శిష్యులు ఎవరూ కాళ్ళు కడుక్కోలేదు. అప్పుడు ప్రభు వారి పాదములు కడుగుటకు ఉపక్రమించాడు. కాళ్ళు కడగడం అంటే అనుదిన నైతిక ప్రక్షాళనము యొక్క ప్రాధాన్యతను సూచిస్తుంది. మనకు రక్షణ సమయంలో పవిత్రీకరణ జరిగింది. అనుక్షణం ఆయన సన్నిధిలో ఉండాలి అంటే మనము ఇహలోక మాలిన్యం అంటుకోకుండా చూసుకోవాలి. నాలుగవ సంఘటన యోహాను 18:10లో యేసుప్రభువును బంధింపవచ్చినప్పుడు జరిగింది. సీమోను పేతురు నొద్ద కత్తి ఉండినందున అతడు దాన్ని దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవి తెగ నరికెను. అతని పేరు మల్కు. పేతురు కలవరపడి మల్కు చెవి నరికేశాడు. ఆ తర్వాత యేసయ్యతో సంబంధం కూడా తెంచుకున్నాడు. ముమ్మారు ప్రభువు తనకు తెలియదని బొంకినప్పుడు అప్పుడే ప్రభువు వెనక్కి తిరిగి పేతురు వైపు చూశాడు. ఆ చూపు చాలా మాట్లాడింది. పేతురు బహుగా విలపించాడు. ప్రపంచానికి ఎదురు తిరిగి ప్రభువు కొరకు నిలబడాలి అంటే చాలా ధైర్యము, నిశ్చయత ఉండాలి. దేవుడు తన కృప మనపై కుమ్మరించి ప్రభువు కొరకు ధైర్యంగా నిలబడేలా చేయాలని మనం ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా.
తండ్రి, పేతురు ఎన్ని తప్పులు చేసినా మీరు క్షమిస్తూ వస్తున్నారు నాయన. మేము అలాంటి తప్పులు చేయకుండా ఉండేదానికి మాకు సహాయం చేయమని, క్షమాపణ నేర్చుకునేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.